హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, ఒక్కొక్క మంచి కొటేషన్. మనుషులు చెప్పేది ఒకటి, వాళ్ళు చేసేది ఇంకొకటి. మనుషులు పైకైతే చెప్తారు, కానీ వాళ్ళు చేసేది ఇంకొకటి. గుర్తుపెట్టుకోండి, మనుషులందరూ అది చేస్తాం, ఇది చేస్తాం, మంచి చేస్తాం అంటారు, కానీ వాళ్ళు చెప్పింది చేయరు, కానీ ఇంకొకటి చేస్తారు. ఇది మనిషి నైజం. ఇది మనిషి నైజం. మనిషి చెప్తాడు కానీ చేయడు. మనిషి ఏదో చెప్తాడు, మంచి చెప్తాడు, కానీ అది ఆచరించడు. అది వాడికి తగదు, అంటే వాడికి వాడికి వర్తించదు, బయట వాళ్ళకు మాత్రం వర్తిస్తుంది. అంటే బయట వాళ్ళు చేయమని చెప్తాడు, కానీ వాడు ఆచరించడు. అందుకే మనిషి చెప్పేది ఒకటి, చేసేది ఇంకొకటి. ఓకే, సో కాబట్టి ఇది మనిషి నైజం. మనుషులను నమ్మొద్దు. నమ్మొద్దు అంటే ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి, ఎవరినైనా ఎవరినైనా ఎవరినైనా. ఓకే, మనిషి చెప్పేది ఒకటి, చేసేది ఇంకొకటి. ఓకే, కొట్టండి, లైక్ చేయండి, షేర్ షేర్.